వారు ప్రారంభిస్తారు. వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడము నిజంగా వారు అంగీకరించడం మేము చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. వారు ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఎగ్జిబిషన్ కానీ, సాంస్కృతిక ఉత్సవాలు కానీ అవన్నీ కూడా ఇరవై ఒకటో తేదీ నాడు, అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై రెండు నాడు రాష్ట్రపతి ప్రారంభిస్తే ఒకరోజు ముందు ఇరవై ఒకటో తేదీ నాడు భారతదేశ మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు ఇరవై ఒకటో తేదీ ఆ యొక్క ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి స్టాల్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీ సాంస్కృతిక ఉత్సవాలకు వెంకయ్యనాయుడు గారు ప్రారంభిస్తారు. దీనికోసము మనకందరికీ తెలుసు, మరి ఇక్కడ ఏదైతే పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామో కళా ప్రదర్శనలు కానీ స్టాల్స్ కానీ, దానికి అన్ని వర్గాల ప్రజలు, మన హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి బస్తీలో ఉన్నటువంటి ప్రజలు, గిరిజన ప్రజలు, గిరిజన ప్రజల నుంచి మొదలు పెడితే IT software engineers వరకు కూడా అది చూడడానికి వచ్చే విధంగా వాళ్ళను ఆహ్వానిస్తా ఉన్నాం. వాళ్ళు ఈవెంట్కు కాకుండా ముందు ఆ ఎగ్జిబిషన్ను చూడాలనేటువంటి దృక్పథంతో బస్తీలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, IT software engineers కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు కూడా రావాలి. దాన్ని చాలా పెద్ద ఎత్తున మరి లక్షలాది మంది వచ్చే విధంగా ఆ యొక్క ప్రదర్శనను ఈ నాలుగు రోజుల పాటు చూస్తారనేటువంటి ఆశాభావంతో ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీంట్లో వందకు పైగా వందకు పైగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. అందులో సుమారు వెయ్యి మంది కళాకారులు కూడా ఈ యొక్క హండ్రెడ్ కల్చరల్ ఈవెంట్స్లో వెయ్యి మంది కళాకారులు కూడా పాల్గొంటారు.